అభివాదం వేరు. అహంభో అభివాదయే అని ప్రవర చెప్పి అభివాదం చేస్తారు. పెద్దలు కనపడ్డారనుకోండి, పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా పడితే అలా నమస్కారం చేయకూడదు. పాదములు ముట్టుకుని నమస్కారం చేస్తున్నాం అనుకోండి, చేసేటప్పుడు ఎదురుగుండా కానీ ఉంటే అత్యంత పూజనీయులు అనుకోండి, చాలా పూజనీయులైతే వారి పాదములకు నమస్కారం చేస్తాం. పాదములకు నమస్కరించేటప్పుడు మీరు వంగవలసి ఉంటుంది బాగా. వంగి మీ కుడి చేతిని తీసుకెళ్లి ఇలా పెట్టారనుకోండి, అప్పుడు కుడి చెయ్యి వెళ్ళి ఎడం పాదం మీద పడుతుంది. మీకు ఎదురుగుండా నించున్నారు కాబట్టి మీ ఎడం చెయ్యి వెళ్ళి వారి కుడి పాదం మీద పడుతుంది. అప్పుడు వారిని అవమానించినట్లు అవుతుంది. అందుకని కుడి చేతిని ఎడం చేతి మీద పెట్టాలి. ఎడం చెయ్యి ఇలా రాకూడదు. ఈ కుడి చేతిని ఎడం చేతి మీదకి పెడతారు. పెడితే ఈ కుడి చెయ్యి వెళ్ళి ఎడం చేతి మీద ఉండి ఇలా ముట్టుకుంటే వారి కుడి పాదం మీద కుడి చెయ్యి, ఎడం పాదం మీద ఎడం చెయ్యి పడుతుంది. అంటే మీ పూజనీయతని గ్రహించిన వారన. కాబట్టి మీరు నన్ను సర్వదా రక్షింతురుగాక. అప్పుడు వారు ఆయుష్మాన్ భవ సర్వత్ర విజయోస్తు. మా గురువుగారు అయితే శివో రక్షతు అంటుంటారు. నిన్ను ఈశ్వరుడు రక్షించుగాక. వారి నోటి వెంట ఏ మాట వచ్చిందో ఆ మాట.